మాజీ మంత్రులు కావచ్చు, ఒక రకంగా చెప్పుకో సామాజిక వర్గానికి సంబంధించిన జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నేతలు కావచ్చు, కీలకంగా ఉన్నారు ఇక్కడ. ఇలాంటి వాళ్ళని అందరినీ నెట్టేసి మీరు ముందుకు రాగలిగేంత మీ ప్లాన్ ఉందా?
నిజానికి మీరు హేమా హేమీలు అనే పదం వాడిరు, అయితే అది కరెక్ట్ కాదేమో. ఒకవేళ అది వాడితే నాకే వాడాలి. హేమా హేమీలు అంటే లక్ష్మీనారాయణ హేమా హేమీలు లాంటి వాళ్ళు పోటీ చేస్తున్నారు, ఈయనను తట్టుకునే సామర్థ్యం ఇంకెవరికన్నా ఉందా అని చెప్పేసి మిగతా క్యాండిడేట్లు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే నేను 25 years of industry in Congress party, ఎవరైనా ఉన్నారా లేదా దానికి జవాబు చెప్పాలి. నేను డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేట్, దానికి జవాబు ఎవరైనా చెప్పాలా. నేను పార్టీకి కమిటెడ్ పర్సన్, ఏ రోజు కూడా ఇవాళ వరకు నేను పార్టీ మారలేదు. ఎవరన్నా అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా అని చెప్పాలా. నేను ఒక జనరల్ స్థానానికి ఇన్ఛార్జ్గా పనిచేసిన, ఎవరైనా జనరల్ స్థానానికి ఎవరైనా పనిచేసిరా లేదా చెప్పాలా. నేను ఒక ఎమ్మెల్యేని గెలిపించిన, ఈరోజు నేను మీడియా ముందు చెప్తాను, పాలకుర్తి ఎమ్మెల్యేను గెలిపించే దాంట్లో doctor Lakavath Lakshminarayana Naik is the key person అని చెప్పేసి నేను చెప్తాను. అంత ధైర్యంగా 48 మందిలో ఏ ఒక్కరన్నా నేను ఫలాని ఎమ్మెల్యేని గెలిపించిన అని చెప్పేసి మిగతా 47 మంది ఎవరన్నా ఒక్క పేరన్నా చెప్తారా? అంటే హేమా హేమీలు అనే పదానికి అయితే ఎవరికి వాడొద్దు, ఒకరు వాడితే మాత్రం లక్ష్మీనారాయణకే వాడాలి, వాడిన తర్వాత ఇంకెవరికైనా వాడాలి.
మీ సొంతంగా మీరు చెప్పుడు కాదు కదా, ప్రజలు కూడా చెప్తారు, నాయకులు కూడా చెప్తారు.
పబ్లిక్ చెప్తారు. రేపు ఒకవేళ టికెట్ అవకాశం వస్తే నేను జనాలను ఏ తీరులో నేను ఒప్పించుకుంటాను, ఏ తీరులో నేను మెప్పించుకుంటాను అనేది పబ్లిక్ కూడా చెప్తారు.
పార్లమెంట్ ప్రజలకు ఏం చెప్తారు మీరు?
పార్లమెంట్ ప్రజలకు అంటే 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో ఒకటి జనరల్ స్థానం నర్సంపేట, మిగతా 6 నియోజకవర్గాలు కూడా ఎస్టీ రిజర్వ్ స్థానాలు. ఆరిట్లలో ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క సమస్య ఉన్నది. భద్రాచలం కావచ్చు, ముంపు సమస్య, కరకట్ట సమస్య కావచ్చు. సో దాని గురించి 10 సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మాటలకే పరిమితమైంది కానీ దానికి స్పష్టమైన ఆలోచన విధానం చెప్పలేదు. దానికి తోడు 7 మండలాలు ఏవైతే మన పోలవరంలో మునిగినాయో భద్రాచలం సంబంధించిన మండలాలు, అక్కడి ప్రజలు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. అది కేంద్రంలో పరిష్కరించాల్సిన విషయం, వారి సమస్యలు కూడా పరిష్కారం జరగలేదు. అది దానికి సంబంధించింది. బయ్యారం సంబంధించింది మనకు ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయొచ్చు, దానికంటే బేసిక్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అది ఇప్పటివరకు సీతారాం నాయక్ కానీ కవిత గారు కానీ ఇప్పటివరకు మాట్లాడలేదు దాని గురించి. అలాగే బయ్యారం చెరువు ఉన్నది, అది పెద్ద విషయం. సో దాని గురించి ఎవరు మాట్లాడలేదు. మహబూబాద్ ఉన్నది, ఇది పంటల పుట్టినిల్లు, అంటే ఇక్కడ మిర్చి బాగా పండుతుంది, ఇంకా వేరే పంటలు ఏదో పసుపు బాగా పండుతుంది. ఇక్కడ వాల్యూ అడిషన్ అంటే మిర్చికి వాల్యూ అడిషను, పసుపుకు వాల్యూ అడిషన్ అనేసి దానికి సంబంధించిన ఇండస్ట్రీస్ ఉన్నాయి చూడండి, దీని గురించి కేంద్రంలో ఎవరు మాట్లాడలేదు. అలాగే ములుగున్నది, అక్కడ గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి 10 సంవత్సరాల నుండి కాలయాపన చేసుకుంటూ కాగితాల మీదకే పరిమితం చేసిర్రు ఈ బీజేపీ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు. దానికి స్పష్టమైన పరిష్కారం చూపించాల్సిన అవసరం ఉన్నది. మన పీనపాక సమస్యలు ఉన్నాయి, అక్కడ పేపర్ మిల్ ఉన్నది, ఎప్పటి నుండో మూతబడి ఉన్నది, దాని గురించి ఎవరైనా మాట్లాడుతున్నామని చెప్పేసి అంటున్నారు కానీ ఎవరు మాట్లాడట్లేదు. కోల్ మైన్ సమస్యలు ఉన్నాయి, సింగరేణి కాలరీకి సంబంధించిన వాటికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి. సో వాటి గురించి స్పష్టంగా కేంద్రంలో మాట్లాడాలి. అంటే కేంద్రంలో మాట్లాడాలంటే ఒకటేంటంటే సమస్యల మీద సమగ్రమైన అవగాహన ఉండాలి ఒక అభ్యర్థికి.
దాన్ని పూర్తిగా అర్థం చేసుకునే శక్తి ఉండాలి. దానికి స్పష్టమైన భాషలో ఎదుటి నాయకుడికి, ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రంలో ఏంటంటే ఒక హిందీ నాయకుడు ఉంటాడు, లేకుంటే ఒక ఇంగ్లీష్ నాయకుడు ఉంటాడు, మన తెలుగు నాయకుడు ఉంటాడు. అంటే వారికి హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ స్పష్టమైన భాషలో గౌరవప్రదంగా అర్థం చేసుకునే విధంగా, మన సమస్యలను అర్థం చేసుకునే విధంగా మనం చెప్పగలిగే ఒక శక్తి కానీ, ఒక యుక్తి కానీ, ఒక భాష పరిజ్ఞానం కానీ ఉండాలి. అంటే ఈ రకంగా చూసినప్పుడు ఈ స్థానిక సమస్యలు ఏవైతే క్షేత్రస్థాయిలో ఉన్నాయో అది పార్లమెంట్లో పరిధిలో జరిగేటివి. ఆ సమస్యలను నేను పూర్తిగా లేవనెత్తుతాను. అయితే రాష్ట్ర స్థాయిలో ఈ సమస్యలను లేవనెత్తడానికి మన గిరిజన సామాజిక వర్గం నుండి ఆదివాసీ బిడ్డ సీతక్క గారు ఉన్నారు, వారికి పంచాయతీరాజ్ శాఖ మంత్రి వచ్చింది. మన ముఖ్యమంత్రి గారు వారికి కూడా మొన్న మంచి అంటే దాదాపు 40,000 కోట్ల రూపాయలు ఏ మంత్రికి ఇవ్వని నిధులు మన మంత్రి గిరిజన సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రికి ఇచ్చారంటే మన వర్గాలను అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో ఆలోచన విధానంతో ముందుకు పోతున్నారు. వారి ఆలోచనను, వారి భాషను ఢిల్లీలో స్పష్టంగా తీసుకెళ్లేందుకు ఒక గిరిజన సామాజికం నుండి వచ్చిన ఒక బిడ్డ కూడా ఒక జనరల్ స్థానంలో సమస్యలను ఢిల్లీలో ప్రకటించగలడు అని మన జాతి గౌరవం కాపాడేందుకు, పార్టీ గౌరవం కాపాడేందుకు, మన ప్రాంత గౌరవం కాపాడేందుకు, అన్ని రకాలుగా ముందు తీసుకెళ్లేందుకు కూడా నేను ఖచ్చితంగా
కాంగ్రెస్.